అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి జీవితంలో వృద్ధి చెందాలి అని అంటే, అభివృద్ధి చెందాలి అని అంటే ఆత్మ పరిశీలన యొక్క పాత్ర ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలి అని అంటే తనని తాను ప్రశ్నించుకోవటం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. సమాజం ఎలా ఉంటుందని అంటే ఎప్పుడూ ఎదుటి వాళ్ళ యొక్క తప్పుల్ని ఎలా ఎత్తి చూపుదాం అనేటువంటి ఆలోచన ధోరణి, మన మీద మనకి కాన్సన్ట్రేషన్ కాకుండా పక్క వాళ్ళ మీద, వాళ్ళు చేస్తున్నటువంటి పనుల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి మనని మనం పట్టించుకోకపోవడమే ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి విషయం. అయితే పక్క వాళ్ళ గురించి మనం వాళ్ళ తప్పుల గురించి ఎత్తి చూపడం కొద్దిసేపు ఆపి, నిజంగా మనమేంటో, మన మనం చదువుకున్నామా, మన మనం తెలుసుకున్నామా, మనలో ఉన్నటువంటి తప్పులేంటో మనం గుర్తించామా, వాటిని సరిచేసుకునేటువంటి ప్రయత్నం చేశామా అనేటువంటి ప్రశ్నలు వేసుకోగలిగితే ఖచ్చితంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాం. ఏంటి మన మనం ఏ రకంగా పరిశీలన చేసుకోవాలి, ప్రశ్నించుకోవాలని కనుక ఆలోచన చేస్తే, అసలు జీవితం గురించి నువ్వేమనుకుంటున్నావు, అసలు నీ లక్ష్యం ఏంటి, జీవితంలో ఏ స్థితికి నువ్వు వెళ్ళాలనుకుంటున్నావు, నీ జీవితాన్ని నువ్వు ఏ రకంగా ఊహించుకుంటున్నావు అనేటువంటి ప్రశ్న మొట్టమొదట మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ మనిషి అయినా ఉన్నతంగా ఎదగాలి అని అంటే ఆ ఉన్నతమైనటువంటి స్థానం ఏంటో ముందు మనం గుర్తించాలి కదా. ఏంటి మన లక్ష్యం, ఏ స్థితికి మనం వెళ్ళాలనుకుంటున్నాం అనేది మనం ఊహించుకోకపోతే మన మార్గాన్ని ఏ రకంగా సెట్ చేసుకోగలుగుతాం? అందుకని మొట్టమొదట నీ గోల్ సెట్టింగ్ అనేది నువ్వు చేసుకున్నావా లేదా అనే ప్రశ్న వేసుకో. చేసుకోకపోతే ఈరోజే నీ యొక్క లక్ష్యాన్ని నువ్వు నిర్దేశించుకునేటువంటి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. సో నీ ఆత్మ పరిశీలనలో నీ లక్ష్య నిర్దేశం జరిగిందా జరగలేదా అనేటువంటి ప్రశ్న నువ్వు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరొక ప్రశ్న, లక్ష్యాన్ని నిర్దేశించుకున్నావు. సో లక్ష్యాన్ని నిర్దేశించుకున్న తర్వాత ఆ లక్ష్యాన్ని చేరుకోవటానికి అవసరమైనటువంటి మానసిక స్థితికి నువ్వు వచ్చావా లేదా, అంటే మైండ్ని దానికి అనుగుణంగా సెట్ చేసుకున్నావా లేదా, ఇది మరొకసారి నువ్వు నిన్ను పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. సో గోల్ సెట్టింగ్తో పాటు ఆ గోల్ని నువ్వు చేరుకోవాలంటే నీ మైండ్ కూడా దానికి సెట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ మైండ్ సెట్టింగ్ జరిగిందా లేదా అనేటువంటి ప్రశ్న నువ్వు వేసుకొని నిన్ను నువ్వు పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. సో గోల్ని సెట్ చేసుకున్నాం, మైండ్ని సెట్ చేసుకున్నాం, అసలు ఎందుకు పని ప్రారంభించలేకపోతున్నాం?
అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవటానికి అవసరమైనటువంటి పని చేయడానికి దేని గురించి నువ్వు భయపడుతున్నావు అంటే నీలో ఉన్నటువంటి భయాలు ఏంటి అనేటువంటి పరిశీలన నువ్వు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ భయాల్ని నువ్వు తెలుసుకోగలిగితే ఏంటి, నీ శక్తి మీద నీకు నమ్మకం లేదా, నీకు అంత ఆత్మవిశ్వాసం లేదా, లేదు నీలో అంత శక్తి సామర్థ్యాలు లేవు అని నీ అంతట నువ్వే ఊహించుకుంటున్నావా, నిజంగానే శక్తి సామర్థ్యాలు లేవా అనేటువంటి పరిశీలన మనం చేసుకున్నప్పుడు ఆ శక్తిని పెంచుకునేటువంటి ప్రయత్నం మనం చేస్తాం. ఆ సామర్థ్యాలని, ఆ స్కిల్స్ని పెంచుకునేటువంటి ప్రయత్నం మనం చేయగలుగుతాం. కాబట్టి ఈ పరిశీలన కూడా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ప్రశ్న, అసలు నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవటానికి నీకు ఉన్నటువంటి అడ్డంకులు ఏంటి, ఏంటి నిన్ను ఆపుతున్నాయి అనే ప్రశ్న నువ్వు వేసుకోగలిగితే అప్పుడు అవి అంతర్గతమైనయా బహిర్గతమైనయా అన్నది మనకు అర్థమవుతుంది. అంటే అంతర్గతంగా నిన్ను అడ్డుకునేటువంటివి ఏంటి? విపరీతమైనటువంటి నిద్రపోవటం, బద్ధకం, లేదా సమయాన్ని కేటాయించకుండా అనవసరమైనటువంటి విషయాలకి సమయాన్ని వెచ్చించడం, ఎక్కువ మంది స్నేహితులు ఉండటం, లేదా సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి సమయాన్ని గడపటం. ఇలా నీకు నిస్వార్థంగా నిన్ను నువ్వు ప్రశ్నించుకోగలిగితే, పరిశీలన చేసుకోగలిగితే ఏంటి నిన్ను నీ లక్ష్యాన్ని చేరుకోకుండా అడ్డుకుంటున్నాయి, నీ లక్ష్యం కోసం నువ్వు ప్రయత్నం చేయకుండా ఏవి నిన్ను ఆపుతున్నాయి అనేటువంటి విషయం నీకు తెలుస్తుంది. ఖచ్చితంగా దీన్ని ఎక్కడ మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా, లేదా ఆత్మవంచన చేసుకోకుండా వాటన్నిటిని నువ్వు యాక్సెప్ట్ చేయాల్సిందే. ఏది నిన్ను అడ్డుకుంటున్నాయో వాటన్నిటిని నువ్వు మార్చుకోవాల్సినటువంటి ప్రయత్నం చేయాల్సిందే. బద్ధకాన్ని విడిచిపెట్టాల్సిందే, సమయాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందే, స్నేహితుల్ని తగ్గించుకోవాల్సిందే, పనికిమాలిన పనులు చేయకుండా ఉండకుండా ఉండాల్సిందే. వీటిని నువ్వు ఎవరైతే నిస్వార్థంగా పరిశీలన చేసుకోగలుగుతారో, పక్షపాతం లేకుండా పరిశీలన చేసుకోగలుగుతారో, ఆత్మవంచన లేకుండా తెలుసుకోగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా మార్చుకోగలుగుతారు. వాళ్ళలో ఉన్నటువంటి లోపాలను సరిచేసుకోగలుగుతారు, వాళ్ళలో ఉన్నటువంటి బలహీనతలను సరిచేసుకోగలుగుతారు, ఖచ్చితంగా లక్ష్యం దిశగా పయనం అనేది ప్రారంభించగలుగుతారు. సో ఈ ఆత్మ పరిశీలన నువ్వు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే నువ్వు చేస్తున్నటువంటి పని నీ లక్ష్యానికి అనుగుణంగానే చేస్తున్నావా, లేదా లక్ష్యానికి సంబంధం లేనటువంటి పనులు చేస్తున్నావా? ఇది చాలా కీలకమైనటువంటి అంశం. మన దైనందిక జీవితంలో ప్రతిరోజు నీ లక్ష్యాన్ని నువ్వు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసమే చెప్తూ ఉంటారు చాలామంది, నీ లక్ష్యం ఏంటో నువ్వు రాసుకో, ఒక చోట గోడ మీద రాసుకో, ప్రతి రోజు నీకు కనిపించేలా, ప్రతి క్షణం నీకు కనిపించేలా, నీ లక్ష్యాన్ని నీకు గుర్తు చేసే విధంగా నీ లక్ష్యాన్ని నువ్వు అస్తమాటు నెమరు వేసుకుంటూ ఉండాలి. అది కనిపించే విధంగా ఉండాలి. దాంతోపాటుగా నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యానికి అనుగుణంగా నువ్వు చేస్తున్నటువంటి పని సరిపోతుందా లేదా, అంటే లక్ష్యానికి అనుగుణంగానే పనిచేస్తున్నానా, లక్ష్యానికి సంబంధం లేనటువంటి పని చేస్తున్నానా, సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నానా అనేటువంటి పరిశీలన కూడా నువ్వు ఎప్పటికప్పుడు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా నిన్ను నువ్వు పరిశీలన చేసుకుంటే నీ లక్ష్యాన్ని నిర్దేశించుకొని లక్ష్యానికి అనుగుణంగా పనిచేస్తూ ఏ పని చేసినా ఇది నా లక్ష్యానికి దోహదపడుతుందా దోహదపడదా, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆ విధమైనటువంటి ప్రణాళికను కనుక నువ్వు వేసుకొని నిన్ను నువ్వు చెక్ చేసుకుంటూ, ప్రశ్నించుకుంటూ, పరిశీలించుకుంటూ, మార్చుకుంటూ కనుక ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ఎదగడంలో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కానీ ఇక్కడ మన అందరం చేసేది ఏంటంటే ఆరంభ సూరత్వం అంటాం. లక్ష్యాన్ని నిర్దేశించుకుంటాం, నెమ్మదిగా ఒక అడుగు వేస్తాం, కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ లక్ష్యాన్ని విడిచిపెట్టేస్తాం, మర్చిపోతాం. అసలు మనం దేని గురించి చేస్తున్నామో ఏం చేస్తున్నామో అదే గుర్తుండదు. ఈరోజు మనం ప్రతిదీ కూడా అలాగే ఉంది మన పరిస్థితి అంతా కూడా. కాలేజీకి వెళ్తాం, చదువుకునేటువంటి ఆ విషయాన్నే మర్చిపోతాం. మర్చిపోయి మనకు గుర్తున్నా సరే దానికి అత్యంత తక్కువ ప్రాధాన్యత ఇస్తాం. ఫ్రెండ్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం, ఎంటర్టైన్మెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం, అదర్ యాక్టివిటీస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. అసలైనటువంటి చదువుని మనం నెగ్లెక్ట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎక్కడికో ఏదో పనిని మొదలు పెడతాం, వెళ్తాం, స్టార్ట్ చేస్తాం, కానీ మధ్యలో ఎవరో తగులుతారు, అసలు వదిలేస్తాం, ఎటో వెళ్ళిపోతాం. చదువుదామని పుస్తకం తీస్తాం, ఎవరో వస్తారు, స్నేహితుడు అంటాడు, బయటకు అంటాడు, వాళ్ళతో వెళ్ళిపోతాం. ముఖ్యమైనటువంటి పనులన్నీ ఏదో చేయాలనుకుంటున్నాం, ఒక ఆఫీస్ వర్క్ ఈరోజు ఎలాగైనా కంప్లీట్ చేయాలనుకుంటాం, దాన్ని వదిలేస్తాం, మరో వెంట పడిపోతాం. సో ఈ విధమైనటువంటి విధంగా మనిషి తను అనుకున్న స్థాయికి వెళ్ళలేకపోతా ఉన్నాడు. మనిషి కనుక ఏదైనా బలంగా అనుకుంటే ఖచ్చితంగా అది తీరుతుంది. ఎప్పుడు అది సంకల్పంగా తీసుకుని నిరంతరం దాన్ని ధ్యానిస్తూ, నిరంతరం అదే ధ్యాసతో మనం ఉంటూ, నిద్రపోయినా కూడా దానితోనే మనం గడపగలిగితే ఖచ్చితంగా మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అందుకని ఎవరో నిన్ను అడ్డుకుంటున్నారనో, ఎవరో నిన్ను ఎదగకుండా చేస్తున్నారనో, తొక్కేస్తున్నారనో ఇటువంటి పక్కన పెట్టండి. మొట్టమొదట నీ నియంత్రణలో ఉన్నటువంటి అంశాలు ఏంటో ఒకసారి పరిశీలన చేసుకో. అసలు నీ లక్ష్యం నీకెంత సీరియస్, దాన్ని ఎంత సీరియస్గా తీసుకున్నావు, ఎంత గుర్తుపెట్టుకున్నావు, ఎంత బలంగా దాని గురించి కోరుకుంటున్నావు, ప్రతి పని దాని లక్ష్యానికి అనుగుణంగానే పనిచేస్తున్నానా లేదా అనేది నువ్వు ప్రశ్నించుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఎదుగుతావు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. గెలుపు అనేది వెంట వెంటనే వచ్చేసేది కాదు. దానికోసం ఒక ప్రణాళికబద్ధమైనటువంటి విధంగా ప్రయత్నం చేస్తేనే, సమయం ఇస్తేనే, కష్టపడితేనే ఖచ్చితంగా గెలుపు అనేది చేరుకోగలుగుతాం. అంతవరకు మనం చేయాల్సింది ఓపిక పట్టాలి, మీ మీద మీకు నమ్మకాన్ని పెంచుకోవాలి, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. తెలియని భయాలు ఏమన్నా ఉంటే ఆ భయాలన్నింటినీ నువ్వు గుర్తించుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క భయాన్ని నువ్వు పారద్రోలుకోవాలి. నీలో ఉన్నటువంటి అవలక్షణాలు ఏదైనా ఉంటే అవలక్షణాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసేటటువంటి ప్రయత్నం చేస్తేనే గెలుపు నీ సొంతం అవుతుంది. నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతావు.
అందుకని మీరు ఎదుటి వాళ్ళని, వాళ్ళ యొక్క తప్పుల్ని ఎత్తి చూపడం అనేది పక్కన పెట్టి నీలో ఉన్నటువంటి బలహీనతలను ఎటు గుర్తించు. నీతో నువ్వు సమయాన్ని గడుపు, నీ బలాలను చెక్ చేసుకో, నీ బలహీనతలను చెక్ చేసుకో, బలాలను మరింత పెంచుకునేటువంటి ప్రయత్నం చేసుకుంటూ పో. బలహీనతల్ని సాధ్యమైనంత వరకు ఎంత తగ్గించుకోగలగాలో అంతా తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయి. మనిషికి బలహీనత అనేది సహజమైనటువంటి లక్షణం. ఏ మనిషికైనా, ఎంత గొప్ప వ్యక్తికైనా కొన్ని బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతల్ని నువ్వు తగ్గించుకోవాలి. నీ లక్ష్యానికి ఆ బలహీనతలు బలమైపోకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బలహీనతలను క్రమేపీ తగ్గించుకొని బలాల్ని పెంచుకున్నప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు, అనుకున్నది అనుకున్నట్టుగా పూర్తి చేయగలుగుతావు. అందుకని మొట్టమొదట నీతో నువ్వు సమయం గడుపుకో, నీ గురించి నువ్వు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేయి. ఆ తెలుసుకునేటువంటి ప్రయత్నంలో నిన్ను నువ్వు మోసం చేసుకోకు. ఏది వాస్తవం అయితే దాన్నే అంగీకరించు, దాన్ని మార్చుకునేటువంటి ప్రయత్నం చేయి. మనిషి అనేటువంటి వాడు తప్పులు చేస్తాడు, మనిషి అనేటువంటి వాడు తప్పటడుగులు వేస్తాడు, మనిషి అనేటువంటి వాడు పొరపాట్లు చేస్తాడు. దాన్ని సరి చేసుకోకపోవడమే తప్పు. దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయి, తప్పులు తెలుసుకో, దాన్ని సరి చేసుకో, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.